హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఉన్నవారికి రెండు శుభవార్తలు రావడం జరిగింది. ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వం రెండు భారీ శుభవార్తలు తీసుకొచ్చింది. ఆధార్ కార్డు ఏ పథకానికైనా ఎంతో కీలకం. పెన్షన్, రేషన్, ఉచిత బస్సు ప్రయాణం, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, ఉచిత గ్యాసు, ఏ పథకం రావాలన్నా ఆధార్ తప్పనిసరి. ఇప్పుడు ఏం చేశారంటే ఆధార్కు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొత్త అప్డేట్ ఇచ్చింది. గతంలో పదేళ్ళు దాటిన ఆధార్లను అప్డేట్ చేయమని ప్రభుత్వం ఎన్నోసార్లు చెప్పింది. చాలామంది అప్డేట్ చేసుకున్నారు. ఇంకా ఎవరైనా చేయకపోతే వారు తప్పనిసరిగా చేయాలి. తాజాగా దాదాపు పది లక్షల కుటుంబాలకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చారు. అందరూ ఇప్పుడు ఈకేవైసీ పూర్తి చేయాలి. ఈకేవైసీ చెయ్యాలంటే ఆధార్ తప్పనిసరి. ఆధార్ అప్డేట్ లేకుంటే ఏ పథకం డబ్బులు కూడా అకౌంట్లోకి రాదు. ఎందుకంటే అన్ని చెల్లింపులు ఆధార్ లింక్ అకౌంట్కే వస్తాయి. ప్రభుత్వం ఇప్పుడు ఒక పెద్ద అవకాశం ఇచ్చింది. పిల్లల ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ను ఉచితంగా చేస్తుంది. ఐదు నుంచి పదిహేను సంవత్సరాల పిల్లలందరికీ ఈ నవంబర్ పద్నాలుగు నుంచి, అంటే ఆల్రెడీ స్టార్ట్ చేసేశారు. ఇప్పుడు నవంబర్ ఇరవై ఆరో తేదీ వరకు స్కూళ్ళలోనే బయోమెట్రిక్ అప్డేషన్ జరుగుతుంది. ఇది ఉచితం. ఈ తేదీలు మిస్ అయితే తర్వాత నూట ఇరవై ఐదు రూపాయలు చెల్లించాలి. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు మీ పిల్లల బయోమెట్రిక్ను తప్పకుండా స్కూల్లోనే వేయించండి. పెద్దవాళ్ళ విషయానికి వస్తే ఆధారు ఇంటి వద్ద నుంచి అప్డేట్ చేసే అవకాశం లేదని ప్రభుత్వం క్లియర్గా చెప్పింది. పెద్దవాళ్ళు తప్పనిసరిగా ఆధార్ సెంటర్కు వెళ్ళి అప్డేట్ చేసుకోవాలి. ముఖ్యంగా పది నుంచి పదిహేను సంవత్సరాలు దాటిన ఆధార్లను పూర్తిగా అప్డేట్ చేయాలి. Aadhaar, ration card, PAN card తీసుకెళ్ళాలి. రాబోయే రోజుల్లో ప్రభుత్వం మరిన్ని పథకాలు అమలు చేయబోతుంది. ముఖ్యంగా మహిళల కోసం కొత్తగా రాబోయే పదిహేను వందల రూపాయల పథకం రావాలంటే ఆధార్ అప్డేటు తప్పనిసరి. ఆధార్ అప్డేట్ లేకపోతే రేషన్ కార్డు రాదు, పెన్షన్ రాదు, తల్లికి వందనం డబ్బులు రావు, కొత్త పదిహేను వందల రూపాయల పథకం కూడా రాదు. అందుకే ప్రభుత్వం ఇచ్చిన ఈ ఉచిత అప్డేట్ అవకాశాన్ని ఒకరు కూడా మిస్ అవ్వకండి. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.